అసలు ఏంటి ఆ సందర్భం ఏంటి? ఎన్కౌంటర్ ఏ ఇయర్ అది?
అంటే ఆమె పోలీస్, ఆమె చాలా కాలం ఉస్మానియా యూనివర్సిటీ పీడిఎస్సిలో పనిచేసింది. ఆమె పీడిఎస్సిలో ఉండగా, ఆమె రాష్ట్ర నాయకురాలుగా ఉండగా మేమంతా ఉద్యమంలోకి వచ్చాము.
ఉమ్.
అక్క ఇన్స్పిరేషన్ అంటే పార్టీ ఇన్స్పిరేషను, సంఘాల ఇన్స్పిరేషను, చరిత్ర, ఆ ఉద్యమ చరిత్ర మనకి ప్రేర ప్రేరణ.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అక్కతో కలిసి తిరిగి పనిచేశాను. ఆ అటాచ్మెంట్ చాలా. తర్వాత తను యూజీలోకి వెళ్ళిపోయింది.
ఉమ్.
యూజీలోకి వెళ్ళి వరంగల్ ఏరియాలో వరంగల్ ఏసీ బాధ్యురాలుగా బాధ్యతల్ని నిర్వహిస్తున్న కాలంలో ఆ పోలీస్ ఎన్కౌంటర్లో అక్క చనిపోయింది.
ఉమ్.
ఆమె తండ్రి ఆమె జ్ఞాపకార్థం అవార్డుని, అక్క birthday December thirty first, so ప్రతి డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆమె జ్ఞాపకార్థం అవార్డ్స్ని ప్రకటించారు.
ఉమ్.
అట్లా ఒక సంవత్సరం బహుశా రెండు వేల ఆరులో నాకు ఇచ్చారు. ఈ ఒక్క అవార్డే అక్క అవార్డు తీసుకోవడం అంటే, ఆమె నా తొంభై తొమ్మిదిలో చనిపోయింది, పదకొండు పదకొండు తొంభై తొమ్మిది. సో ఆమె అవార్డు తీసుకోవడం అనేది నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యి తీసుకున్నాను.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ప్రౌడ్.